Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పేశా కదా, పింగాణి తులసి కోటలని చాలా బాగున్నాయండి. సైజ్ వైజ్గా రేట్లు అయితే ఉన్నాయి. అవే కాదండి, మన ఇంట్లో అలంకారంగా వాడుకునే వస్తువులన్నీ ఇక్కడ ఎంత బాగున్నాయి అంటే రేట్లు కూడా అంతే తక్కువగా ఉన్నాయి. ఇది ఎక్కడ, రేట్లు ఎంత, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తారు కూడా, ఎందుకంటే అవి చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది తప్ప మనకి స్కిప్ చేయాలని కూడా అనిపించదు. నాకైతే అక్కడి నుంచి రావాలనిపించలేదండి. ఇది వచ్చేసి ఉప్పల్లో రోడ్డు సైడ్ పెట్టి తయారు చేస్తున్నారండి. అక్కడనే పెద్ద గూడాము, చిన్నది కాదండి, చాలా పెద్దది. తయారు చేయడం కూడా అక్కడే చేస్తున్నారు. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇంకా పింగాణి తులసి కోట్లు అన్నాగా అవైతే చాలా బాగున్నాయి. ఇంకా అవి రేట్లు అయితే సైజుల వారీగా ఉన్నాయండి. వీటన్నిటి రేట్లు ఒక్కొక్కటి చెప్తూ పోవాలంటే అది చాలా టైం పడుతుందని నేను కొన్ని కొన్ని అయితే అడిగాను. నాకు ఏవి కళ్ళకి బాగా అట్రాక్షన్ అనిపించినాయో, నాకు నచ్చిన వాటి ప్రైజ్లు అయితే అడిగి నేను తెలుసుకున్నాను. చాలా తక్కువ ధర అనిపించిందండి. ఇక్కడ బుద్ధుడు బొమ్మలు, దేవుడు బొమ్మలు అసలు ఒకటని చెప్పడానికి లేదండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా నేను మొత్తం షూట్ చేయలేదు. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మొత్తం షూట్ చేస్తానండి. ఈరోజు టైం అయితే సరిగ్గా కుదరలేదు, అందుకనే కొన్ని అయితే చూపిస్తున్నాను. చూడండి, దుర్గమ్మ బొమ్మలు ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉన్నాయి. చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఇంక చూడండి, మన ఇంట్లో డెకరేషన్ కోసం ఉపయోగించుకునేవైతే కళ్ళు చెదిరిపోతున్నాయండి, అంత అందంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ లేని ఐటమ్స్ అంటూ ఏమీ లేవండి. ప్రతిదీ ఏ టు జెడ్ ప్రతిదీ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రతి దేవుడు బొమ్మలు కానీ, ఇలా హ్యాంగింగ్ చేసుకునే కానీ, ఇలా మనం పెట్టి వాటర్ పోసి ఫ్లవర్స్ వేస్తాం కదా అవి కానీ. ఇక్కడ చూడండి, కన్నయ్యలు ఎంత బాగున్నారో. కృష్ణుడి బొమ్మలు అయితే చాలా బాగుంది. అలానే బుద్ధుడి బొమ్మలు కూడా ఎక్కువ అట్రాక్షన్గా ఉన్నాయండి. నాకైతే అన్నిటికంటే బాగా పింగాణి తులసి కోటలు బాగా నచ్చినాయండి. అవి చూస్తే నేను అక్కడి వరకు వెళ్ళాను. ఎవరైనా ఆడవాళ్ళు ఫస్ట్ తులసి కోట ఇంట్లో ప్రతి ఇంట్లో పెట్టుకుంటూనే ఉంటాం కదా, పూజ చేస్తూ ఉంటాము. మామూలుగా చిన్న చిన్న డబ్బాల్లో పెట్టే కంటే కూడా అలా తులసి కోట పెడితే చూడటానికి కూడా చాలా బాగుంటుంది, మనసుకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇవి ఇవి చూసారు కదా, మనం వాటర్ పోసి ఫ్లవర్స్ వేస్తాము టిపాయి మీద పెట్టేసుకొని. వీటిల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదివరకు మామూలుగా అయితే మనం ఒక మోడలే చూస్తుంటాం, ఇలా టాటాయిస్ ఉన్న మోడల్ అయితే ఎక్కువగా చూసాం కదా. ఇప్పుడైతే చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా బుద్ధుడి బొమ్మల్లో అయితే చెప్పలేనన్ని మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. లోపల గూడంలో కూడా ఇంకా మస్తుగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి, తక్కువ ధరలో కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికైతే తప్పకుండా రావచ్చండి. ఇది ఉప్పల్లో ఉంది. ఉప్పల్లో రోడ్ సైడ్ పెట్టి తయారు చేస్తున్నారు వాళ్ళే.
తయారు చేస్తున్నారు కాబట్టి అంత తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నామని చెప్పారండి. ఇంకా పింగాణి తులసి కోటలు అయితే స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచే ఉన్నాయి. చిన్న సైజ్ది హండ్రెడ్ రూపీస్ అంట. చాలా బాగుందండి. ప్లేస్ తక్కువగా ఉంది అనుకునే వాళ్ళు ఆ చిన్నది తెచ్చి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను కూడా చాలా చిన్నది తీసుకొచ్చుకున్నాను, కానీ కరెక్ట్గా సెట్ అయిందండి. అది లాస్ట్లో నేను చూపిస్తాను నేను తెచ్చుకున్న పింగాణి తులసి కోట. అందులో ఆల్రెడీ నేను మొక్క పెట్టేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే అంత ముద్దు ముద్దుగా ఉంది. దాన్ని చూస్తుంటే ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. పింగాణి కదా, చూడటానికి అట్రాక్షన్ ఉంది. అందులో మనం ఇంకా తులసి మొక్క పెడితే ఇంకెంత అందంగా ఉంటుంది చూపిస్తాను. అదే కాక తులసి కోట దగ్గర మనము దీపారాధన వెలిగిస్తాం కదా, గాలికి అటు ఇటు దీపం కొట్లాడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా కూడా ఇక్కడ దీపం కొండెక్కకుండా ఉండేవి కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. జస్ట్ ముప్పై రూపాయలకి ఇచ్చారు. మనం తులసి కోట దగ్గర పెట్టుకునేది ఇది ఈజీగా బయట అయితే హండ్రెడ్ రూపీస్కి అయితే తక్కువ ఇవ్వరండి. ఇది వరకు నేను అడిగాను, అమ్మో వంద రూపాయలు నూట యాభై రూపాయలు అలా చెప్పారు బయట. కానీ వీళ్ళు జస్ట్ ముప్పై రూపాయలకి ఇచ్చారు. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళి అమ్ముకోవచ్చు అని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే అంత తేడా ఉందంటే ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళకి బాగా మిగులుతుంది. ఎందుకంటే ప్రతి చోట అయితే ఇవి ఉండవు కదా, వీళ్ళు ఓన్గా తయారు చేస్తున్నారు కాబట్టి అంత తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నారంట. మీకు తయారు చేసేది కూడా చూపిస్తారండి. లాస్ట్లో నేను తెచ్చుకున్న తులసి కోట, అందులో పెట్టిన మొక్క కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. ఇగో చూడండి, ఇలా ఇక్కడే తయారు చేస్తున్నారు. కలర్స్ కానీ తయారు చేయడం కానీ అంత అతి పెద్ద గోడౌన్ అండి. నిజంగా మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే ఖచ్చితంగా చూడండి. మీకేమన్నా ఇంట్లో కావాలనుకుంటే వీళ్ళ దగ్గర వచ్చి తీసుకోండి, చాలా బాగుంది. ఇప్పుడు నా తులసి కోట చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను తీసుకున్న తులసి కోటను అయితే చూపిస్తున్నా చూడండి అండి. ఈ చిన్న సైజ్ అయితే తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్నందుకు నా ప్లేస్లో కరెక్ట్గా సెట్ అయింది. ఇది వంద రూపాయలకి ఇచ్చారు. కింద స్టాండ్ అయితే నేను సపరేట్గా తీసుకున్నాను చూడండి. అలానే దీపం వెలిగించేది కూడా తెచ్చుకున్నాను. ఇన్ని రోజులు చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే నేను దీపం వెలిగించను, అది కొండెక్కను. ఇప్పుడు హాయిగా చాలా సేపు వెలిగింది. ఇలా పెట్టేస్తే అస్సలు కొండెక్కలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.